ఏమండి రండి.
పొడుగు వస్తున్నప్పుడు వచ్చేస్తాను. ఎలా? Hello friends, welcome to Jagadesh 661. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో తప్పనిసరిగా కింద మాకు కామెంట్ చేయండి. ఓకే తమ్ముళ్ళు, ఈ రోజు టాపిక్ మీరు తమిళనాడులో చూసారు, ఇప్పుడు దాకా చూసారు, రాత్రులే ఎందుకు ఎక్కువ ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడతారని. ఈ రాత్రులే ఎందుకు ఆడతారన్న దానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. అది ఎందుకు ఇక రాత్రులు ఎందుకు ఆడతారో, ఇంకా ఈ రాత్రులు ఆడటం వల్ల ఏమన్నా డబ్బులు వచ్చే లాభం ఏమైనా ఉందా, వీటిలో అన్నిటి గురించి కూడా ఈ రోజు వీడియోలో నేను చెప్పబోతున్నాను. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, టాపిక్ వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాత్రులు ఆన్లైన్ గేమ్లు ఆడటానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయన్నమాట. ముందుగా ఒకటి ఒకటిగా చెబుతాను. ముందు ఒకటి ఏంటంటే, వాళ్ళు ఉదయం అంతా ఎక్కడో చోట్ల పని చేస్తాం, ఆఫీసులో పనిచేసిన ఆఫీసులో లేదన్నా ఏదన్నా కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, కూలి పనికి వెళ్ళిన వాళ్ళైనా సరే ఆ పని చేసుకుని సాయంత్రం వరకు కష్టపడి కష్టపడి వస్తారు. కష్టపడి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటి అంటే కొంచెం రిలీఫ్ కావాల్సి వస్తుంది. ఆ రిలీఫ్ ఏంటి అన్నది ఎలాగైనా ఇచ్చుకోవడానికి ఈ ఆన్లైన్ గేమ్ అన్నది మొదలు పెడతారన్నమాట. ఈ ఆన్లైన్ గేమ్ అన్నది ఎలా మొదలు పెడతారంటే, ముందు కొంచెం ఒక గంట ఒక అరగంట జస్ట్ ఏదో ఒకటి ఆడదాము, ఆడి ఏదో కొంచెం ఏదో అడ్జస్ట్మెంట్, ఏదో డబ్బులకి కొంచెం అడ్జస్ట్మెంట్ రాగానే మానేద్దాము అన్నట్టుగా వీళ్ళు ఇక్కడ పనిచేసి వచ్చిన తర్వాత ఈ ఒత్తిడిని అధిగమించడానికి కొంచెం ఏదో మనీ పరంగా కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా వస్తుంది అన్నట్టుగా ఒక అరగంట గంట అని మొదలెడతారు. అలా అరగంట గంట అని మొదలెట్టిన వాళ్ళు తెల్లారి అర్ధరాత్రి అయిపోతుంది, తెల్లారి గంటలు అయిపోతుంది. వీళ్ళకి తర్వాత ఏం చేయాలో అర్థమవుదంట. ఏం చేయాలో తెలియక తెల్లారి 4 గంటలకి, కొంతమంది 3 గంటలకి, కొంతమంది తెల్లారి 6 వరకు కూడా ఆడేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఇక్కడ డబ్బులు వచ్చినోడైతే ఎలా ఉంటాడో చెప్తాను, పోయినోడైతే ఎలకెత్తలుగా పడుకొని మూడంకి వేసుకుని కొంతమంది, లేదంటే ఎలకెత్తలుగా కొత్త తన్ని కొట్టుకుని ఒకడు పడుకొని.
ఏం చేయాలో తెలియని దిక్కుతోచిన పరిస్థితుల్లో పడుకుంటాడు. ఆ ఒక గంట 2 గంటలు పడుకున్నా వాడికి నిద్ర కూడా రాదు. ఇదే సందర్భంలో కొంతమందికి డబ్బులు వస్తాయి. అటు డబ్బులు రాగానే వెంటనే ఇంకా ఏదో సాధించానన్న సంతోషంతో ఇంకా పడుకుని పోతాడు. పడుకుని తెల్లారి కోడికూకు ముందే లెగిసిపోతాడు. లెగిసిపోయి ఫ్యామిలీని లేపేస్తాడు. లేపేసి లేకండి లేకండి లేకండి, బయటికి వెళ్దాం లేకండి, ఆ షాపింగ్కి వెళ్దాం లేకండి, ఈ సినిమాకి వెళ్దాం లేకండి, ఈ పార్క్కి వెళ్దాం లేకండి అని ఇంకా వీళ్ళని ఎంతో పెద్ద హడావుడి చేసేస్తాడు అనమాట. హడావుడి చేసేసి వీళ్ళతో ఎంజాయ్ చేసి డబ్బులు వచ్చిన డబ్బుల్ని చక్కగా ఫ్యామిలీకి ఖర్చు పెడతాడు. ఫ్యామిలీకి ఖర్చు పెట్టి ఎంజాయ్ చేసి అది చేసి చక్కగా తిప్పుతాడు. కొంతమంది అయితే పొద్దున్నే లేచిపోయి ఇంకా ఫ్యామిలీని తీసుకొని చక్కగా ఏ బంగారం కొట్టుకో లేకపోతే ఏదో షాపింగ్ మాల్కో తీసుకెళ్ళి బంగారం కొని కూడా బంగారం కొనేస్తాడు. ఈ షాపింగ్ మాల్కి ఎక్కడ ఏమైనా ఫ్రిడ్జ్లో లేకపోతే మిక్సీలో వాషింగ్ మిషన్లో ఇలా ఏదైనా సరే ఇష్టమైన కొనేస్తాడు. కొనేసి హడావుడి చేసేసి మొత్తం తీసుకొచ్చేస్తాడు. ఆ రోజు వాడికి పండగ పండగ అనమాట. సాయంత్రం మంచి నాటుకోడి వేసి వండించేసుకుంటాడు. చక్కగా ఒక కూర తీసుకుని ఫుల్గా తాగుతాడు, చక్కగా ఎంజాయ్ చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ మొదలెడతాడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ కథ మొదటికి వస్తుంది అనమాట. మళ్ళీ తర్వాత డబ్బులు మొత్తం పోతాయి. వీడికి విన్ అయిన డబ్బులే కాకుండా మళ్ళీ ఆ దగ్గర ఉన్న డబ్బులు కూడా పెట్టేసి మొత్తం కూడా లాస్ అయిపోతుంది. లాస్ అయిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు 10 రోజులు మళ్ళీ వీడికి ఎప్పుడు డబ్బులు వస్తాయో కూడా తెలియదు. అప్పటి వరకు ఈ ఫ్యామిలీ గంజి నీళ్ళే. ఇంకా మెయిన్ టాపిక్ వస్తే రాత్రులే ఎందుకు ఎక్కువ ఆడతారంటే చెప్పాను కదా ముందు, పొద్దు ఉదయం అంతా ఏదో పని చేసుకుంటూ పని చేసుకుంటూ సాయంత్రం వచ్చేటప్పటికి వీళ్ళకి కొంచెం రిలాక్స్ కావాల్సి వస్తుంది. రిలాక్స్ కావాలని చెప్పి ఏమనుకుంటారంటే ఇంకా ఇంకో అందరూ పడుకుంటారు, ఎలాగ పడుకున్న టైంలో అయితే కనుక ఫ్యామిలీ కూడా డిస్టర్బెన్స్ ఉండదు, పిల్లల డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరు కూడా మనం చూడట్లేదు, మనం ఏమైనా చేసేయచ్చు అన్నట్టు వీళ్ళు ఏంటంటే ఇంకా ఈ రాత్రి టైం నిలుచుకుంటారు అనమాట. ఈ రాత్రి టైంలో మళ్ళీ ఇంకేంటంటే డిస్టర్బెన్స్, మెయిన్ డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఇటు జాగ్రత్తగా చక్కగా ఈ బెట్టింగ్ అడిక్షన్ అయిన వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళకి సౌండ్లు వినపడకూడదు, శబ్దాలు వినపడకూడదు, పగలవుతే కనుక ఎవరైనా మాట్లాడినా వీడికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంతకీ ఇంత బిల్డప్ ఇచ్చి ఆడితే కనుక ఏమైనా వస్తాయా అంటే ఏమీ రావు. ఈ నైట్ అంతా కూర్చొని ఏదేదో చేస్తాడు. ఇంతకీ ఆడదామని ఒక అరగంట గంట అనుకుని దిగినోడు ఒక 1000 రూపాయలు ఆడి ఏదో ఒకటి చేద్దామని దిగినోడు వీడు అలా ఆడి అకౌంట్లో ఆ నైట్ నాకు తెలుసుండి చెప్తున్నాను, 1 కోటి రూపాయలు ఉన్నా సరే ఆడి అకౌంట్లో ఆ కోటి రూపాయలు అవుతే ఒక్కన అయిపోలే, లేదంటే ఏదన్నా ఒక రూపాయి అన్నా రావాలి. ఒక సపోజ్ ఆడికి వచ్చినా సరే అంతకుముందు ఆడు అప్పులతో ఉన్నాడంటే కనుక వీడికి ఎంత వచ్చినా ఆ నైట్ ఇదిగో అదిగో వచ్చేది, ఇదిగో మానేద్దాం అదిగో మానేద్దాం అని మొదట్లో వచ్చిన ఒకవేళ 10 గంటలకో 11 గంటలకో మొదలెట్టి ఒక గంటలో వాడికి డబ్బులు వచ్చినా ఇంకా ఆడ ఆగడు. ఏం చేస్తాడంటే ఇంకొకరు కొంచెం ఇంకొక కొంచెం, ఎందుకంటే ఆడికి అంతకుముందు ఆ అప్పుల ప్రెజరు, ఈ వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది, సౌండ్లు ఉండవు, శబ్దాలు ఉండవు. ఒక పక్కన మళ్ళీ ఇంకోటి చెప్తే మర్చిపోయాను, సిగరెట్లు కాల్చుకుంటా ఏదో పెద్ద ఇక్కడ బిజినెస్ చేస్తున్నట్టు ఓ ఆలోచించుకుంటూ చేసి అంత చేసి కింద పడి మైన పడి దూర్లి కిర్లి చెంది టైం గేలిగా ఇలా చేసి అలా చేసి ఇంతకీ ఏమైనా చేస్తాడా అంటే ఏమి ఉండదు. మూడంకి వేసుకొని 3 గంటలకే నిద్రపోతాడు. ఇంకో విషయం చెప్తున్నాను, తప్పు అనుకోకండి. పెళ్లి అవ్వని వాళ్ళు అయితే ఆడారు అని అంటే ఆడికి పెళ్లి పెట్టాకెళ్ళావు, ఆడి జీవితం ఆడికి తెలుసుకునే వరకు ఆడు ఆడుతూనే ఉంటాడు జూదంలో. కానీ పెళ్ళి అయ్యి భార్య ఉన్న వాళ్ళు కూడా ఈ గేమ్లు పట్టుకుని నైట్ అంతా ఆటలతోటే జాగారం చేస్తా పాపం భార్యను కూడా పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. ఈ నైట్ అంతా ఏదో చేసేద్దాం చెందుదామని మీరు అనుకుంటున్నారు తప్ప ఇందులో ఏమీ ఉండదు. మీరు ఇంత సాధించి ఇంత సాధించి ఈ నైట్ అంతా చేసి ఆడితే ఏంట్రా మిగిలిందని కొంతమంది కనుక వెనక్కి తిరిగి చూస్తే వీళ్ళకి నిద్రలేని రాత్రులు, మనశ్శాంతి లేని రాత్రులు, అప్పులు బాధలు ఈ తప్ప ఏమీ ఉండదు. మీకు ఆ రాత్రులు నిద్ర లేకుండా ఆడటం వల్ల తెల్లారి ఏమవుతుందంటే వీళ్ళకి వీళ్ళు చేసే పనికి వెళ్ళినప్పుడు వీళ్ళకి మానసికంగా ఇంకా ఒత్తిడి పెరిగిపోతూ పని చేసే పని మీద కూడా శ్రద్ధ చూపించలేకపోతూ ఉంటారు. ఈ విధంగా రాత్రులు ఆడటం అలవాటు అయిందంటే కనుక తర్వాత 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 ఏంటంటే ఇంకా వీళ్ళకి నిద్రలు రావు. ఏదోలాగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు పని చేసుకుని సాయంత్రం వరకు ఏదో సాయంత్రానికి మన సైట్లోని డబ్బులు ఉంటే కనుక ఈ ఉదయం అంతా పని చేసుకుంటాడు. సాయంత్రం మనకి ఆడతాలు ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి వీడికి ఏదో ఉన్నది నాకంటూ ఒకటి ఉంది సాయంత్రం అన్నట్టు ఫీలింగ్ అనమాట. ఏంటో ఫీలింగ్ అర్థం. ఈ ఉదయం అంతా కొంచెం ఆ పని చేయగలుగుతాడు. లేదంటే కనుక ఈ సాయంత్రం అన్నది ఆడటానికి ఏమీ లేదు అని కనుక అనిపిస్తే ఈ పొద్దు నుంచి పని చేసే చోటన, వీడు వర్క్ చేసే చోటన ఈ మనశాంతి ఉండదు. కరెక్ట్గా అక్కడ ఆ పని మీద శ్రద్ధ వహించలేడు అనమాట. ఇంకా ఏంటంటే ఏదోలాగా ఏదోలాగా సాయంత్రానికి ఎంతో కొంత ఆడి స్టామినా తగ్గట్టు ఎంతో కొంత సాయంత్రానికి సెట్ చేసుకునే వరకు మనశాంతి లేకుండా ఉంటాడు అనమాట. తీరా సాయంత్రం వరకు సెట్ చేసుకుని వచ్చిన తర్వాత ఆ సాయంత్రం మొదలు పెడతాడు అనమాట. వచ్చి శుభ్రంగా తినేసి ఇంకా పిల్లలు, భార్య, ఇంట్లో తల్లిదండ్రులు ఏమి పట్టించుకోడు అనమాట. ఎప్పుడు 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 నైట్ అయిపోద్దా, 10 అయిపోద్దా, 11 అయిపోద్దా, వీళ్ళందరూ పడుకుంటారా, వీళ్ళందరూ పడుకుంటే మనం మొదలెడదామా అన్నట్టు ఈ వాళ్ళతో అప్పటి వరకు ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఏముండదు, వీళ్ళ ధ్యాస అంతా కూడా ఇందు మీదే ఉంటా ఉంటది అనమాట. వీళ్ళు పడుకోవడమే తాతం ఇంకా మొదలు పెడతాడు. అది 11ంటికి మొదలవుతా, 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, 1 గంట అవ్వచ్చు, తెల్లారి 3 అవ్వచ్చు, ఒక్కొక్కడికి తెల్లారి 6 కూడా అయిపోవచ్చు. కొంతమంది అయితే ఏకంగా నిద్రపోలేని రాత్రులు కూడా గడిపిన వాళ్ళు ఉన్నారు.
కాబట్టి నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే, మీరు ఎంత నిద్ర లేకుండా ఆడినా, ఎంత కింద మీద పడి దొర్లినా ఈ ఆన్లైన్ సైట్ గేముల్లో డబ్బులు ఏమీ రావు. మీకు ఒకవేళ ఒక నైట్ నైట్ మీకు వచ్చినాయి అంటే మీకే తెలిసి ఉండదు, ఒక నైట్ నైట్ డబ్బులు వస్తాయి. వచ్చినా అవి మళ్ళీ ఇంకో 3-2 రాత్రులు అవి గడిచిన తర్వాత మళ్ళీ తెల్లారి ఆడికే ఇచ్చేవాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి ఇందులో గెలిచి ఏమి ఉండవు. మీకు మనశాంతి లేకుండా, నిద్ర లేకుండా మిమ్మల్ని మానసిక ఒత్తిడిలోకి తీసుకెళ్తానికే తప్ప ఈ ఆన్లైన్ గేమ్లు అనేవి మీరు దీంట్లో ఏమీ రావట్లేరు. కాబట్టి చెప్తున్నాను తమ్ముళ్ళు, దయచేసి ఆన్లైన్ గేమ్స్ నుండి ఎంత త్వరగా అంత బయటకు వచ్చేసి మీరు డబ్బు పోవడమే కాకుండా మీ ఆరోగ్యం కూడా పోతుందన్న సంగతి మీరు గుర్తు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు ఇందులోంచి బయటకు వచ్చేసి మీరు బాగుండటమే కాదు, మీరు ఇలా ఉండటం వల్ల మీ ఫ్యామిలీని కూడా సరిగ్గా చూసుకోక అశ్రద్ధ చేసేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఇందులోంచి బయటకు వచ్చేసి ఎంత త్వరగా అంత త్వరగా బయటకు వచ్చేసి మీ భవిష్యత్తు మీద, మీరు చేస్తున్న పని మీద శ్రద్ధ వహించి అందు మీద మీ బంగారు భవిష్యత్తు కోసం ఆ పని చేసే పని మీద మీరు శ్రద్ధ వహించమని, ఇటువంటి దరిద్రమైన ఆన్లైన్ గేమ్స్ లోంచి బయటకు వచ్చేయమని, ఎంత త్వరగా అంత త్వరగా వచ్చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much తమ్ముళ్ళు, thank you so much. Next వీడియోలో కలుద్దాం. బాయ్.